నన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకున్నావు పొగరు అని అపార్థం చేసుకొని వెనుతిరిగిన రిషి. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మనం ఎంతగా మన జెంటిల్మెన్ వస్తున్నాడని సంతోషపడతామో అంతకంటే ఎక్కువగా ఇంకా హిట్ అయిపోతుంది అనమాట స్టోరీ. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపేనండి రాబోతున్నాడు ఎంట్రీ మనకి జెంటిల్మెన్. రేపు సండే కదా, రేపు రాబోయే కథలు అయితే ఎంట్రీ అయిపోతున్నారు. సో మీకు ఈ గుడ్ న్యూస్ చెప్పినందుకైనా మీరైతే ఈ వీడియోకి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వస్తారు అయితే ఇంకా నేను కాలేజీకి వెళ్తున్నా మావయ్య అని చెప్పి నడుచుకుంటూ వెళ్తుంది. అమ్మ వస్తారా, ఎందుకు నడుచుకుంటూ వెళ్తున్నావు, ఇదిగో కారులో వెళ్ళమ్మా అని చెప్పేసి కారు కీస్ అయితే ఇస్తాడు. లేదు మామయ్య, దారి మధ్యలో నేను అందరినీ అడుగుతా వెళ్ళాలి, రిషి సార్ ఫోటో చూపించి రిషి సార్ ఎక్కడున్నారో కనుక్కోవాలి అని వస్తారు అంటూ ఉంటుంది. అది కాదమ్మా, కారులో వెళ్ళైనా దిగి అడగొచ్చు కదంటే, లేదు మావయ్య, కారులో ఉన్న అంత కంపార్ట్మెంటు విడిగా ఉండదు మావయ్య, నేను రిషి సార్ని కనుక్కొని రిషి సార్ని వెతికి మరీ పట్టుకోవాలంటే నడుచుకుంటూ వెళ్ళాలని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా వస్తారికి ఎక్కడ చూసినా కానీ రిషి ప్రతిరూపమే కనిపిస్తుంది, రిషియే కనిపిస్తూ ఉంటాడు. వస్తారికి ఏం అర్థం కాదు. దగ్గరికి వెళ్ళి పలకరించలేక అక్కడ వేరే ఎక్కుతూ ఉంటాడు. ఇంకా వసుధార నేను రిషి సార్ గురించి ఆలోచించడం వల్ల ఇలా రిషి సారే కనిపిస్తున్నాడు ప్రతి వ్యక్తిలో అని చెప్పి అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంది. ఏదో పరధ్యానంలో ఉన్న వసుధారకి రిషి ఆట అయితే తగిలి వసుధార కింద పడుతుంది. ఇంక రిషి గబక్కన కింద దిగి అయ్యో అని చెప్పి లేపగానే వసుధార ఉంటుంది. ఒకరు నువ్వా అని ఇంక రిషి మనసులో అనుకుంటూ ఉంటాడు. రిషి సార్ అని చెప్పి వస్తారైతే ఇంకా రిషి దగ్గరికి వెళ్ళబోతుండగా, ఛా ఇది కూడా నా భ్రమ అయి ఉంటుంది, వద్దు వద్దు, ఇతను కూడా వేరే వ్యక్తి అయి ఉంటే ఖచ్చితంగా నేను ఇంకా బోల్తా పడతాను అని వస్తారు వెనక్కి తిరిగి వెళ్తుంది. హలో మేడం అని చెప్పి రిషి పిలుస్తూ ఉంటాడు. ఏంటి మేడం, మీరు ఎక్కడైనా పడాలనుకుంటే నా ఆటో కింద పడాలా, ఎటన్నా వెళ్ళి పడవచ్చు అంటే I'm sorry అని చెప్పి వస్తారా వెళ్ళిపోతుంది. ఇంకా వస్తారా వెళ్ళిపోతుండగా రిషి అయితే వస్తారని ఫాలో అవుతూ ఉంటాడు. ఏంటి ఈ పొగరు, నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతుంది, నన్ను గుర్తుపట్టలేదా లేదంటే ఏంటి అని ఇంకా వస్తారు వెంట వెళ్ళిపోతాడు. వస్తారు మనతో మాట్లాడటం చూసి రిషి అయితే వస్తారని అపార్థం చేసుకుంటూ ఉంటాడు. ఏంటి వస్తారా వేరే పెళ్లి చేసుకుందా అని చెప్పి, అంటే తన జీవితంలో ఇంకా నేను లేనా, నేను లేననుకుని వస్తారా పెళ్లి చేసుకుందా అని చెప్పి అపార్థం చేసుకొని వసుధారని చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. వస్తారైతే మనుకి జరిగిందంతా చెప్తుంది. వస్తారా ఇంకా మన ఇద్దరైతే ఒక కారులో రిషిని వెతకడానికి వెళ్తాడు. అయితే రిషికి మాత్రం అర్థం చేసుకోకుండా అబద్ధం అయితే చేసుకొని ఇంకా వెళ్ళిపోతాడు. వస్తారా ఇక్కడే ఇక్కడే నేను రిషి లాంటి వ్యక్తిని చూశానని చెప్పి ఇంకా అక్కడ ప్లేస్ చూపిస్తుంది. అక్కడ వ్యక్తులను అయితే ఇంకా రిషి ఫోటో చూపించి మను అడుగుతూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మన ఛానల్లో చూద్దాం. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపు ఇంకా రాబోయే కథలు అయితే రేపు వచ్చే కొత్త కథలో రీ ఎంట్రీ అయిపోతున్నాడు మన gentleman. Thank you so much అండి.